Om Namah Shivaya, Om Namah Shivaya.
దేవి, రసికులందరూ వెళ్ళిపోయారు. కాని ఒక మొండి వ్యక్తి గుమ్మం వద్ద నిల్చున్నాడు. దూరం నుండి మహానంద యొక్క రూప సౌందర్యాల చర్చలను విని వచ్చాడట. రాత్రంతా నిరీక్షించైనా ఆమెను తప్పక చూసి వెళ్తాడట.
అద్భుత వ్యక్తి, ఇంత మొండిపట్టు పడితే కలుసుకోవలసిందే మరి. చెప్పండి మహాశయ, మీ ఆజ్ఞ ఏమిటి?
ఆజ్ఞ కాదు దేవి, నివేదన.
నివేదన మా కోసమా?
మహానంద, నీ రూపలావణ్యాల కీర్తి మేము విని ఉన్నాము. దానికన్నా అనేక రెట్లు ఎక్కువగా చూశాము. నిన్ను చూశాక మా మనస్సెంతో ప్రసన్నమైంది. వజ్రాలతో పొదిగిన ఈ 4 కంకణాలు నీకివ్వాలనుకుంటున్నాము. వీటిని స్వీకరించు. దేవి మహానంద.
చెప్పండి.
నీవు మా కోరికనొకటి నెరవేర్చాలి.
కోరిక? ఏమా కోరిక మహాశయ?
నీవు 3 దినాల పాటు మా పత్నిగా గడుపవలసి వస్తుంది. ఈ 3 దినాలు నీ నాట్యశాలలో ఇతర రసికులు ఎవ్వరూ కూడా రాకూడదు.
కానీ మహాశయ,
ఈ 3 దినముల నీ పరిశ్రమకు నీకు మూల్యాన్నిస్తాము. చెప్పు, అంగీకరిస్తావా?
అంగీకరిస్తాను.
దేవి, ఈ రత్నఖచిత శివలింగం మాకు మా ప్రాణాల కన్నా అధిక ప్రియమైనది. 3 దినముల వరకు ఈ శివలింగాన్ని నీవు నీ పూజాగృహంలో ఉంచాలి. మేము తిరిగి వెళ్ళిపోతున్నప్పుడు ఈ శివలింగాన్ని మాకు తిరిగి ఇవ్వాలి.
నేను ఆ పరమేశ్వరుని ప్రార్థిస్తాను, మీరెప్పటికీ కూడా తిరిగి వెళ్ళకూడదని.
భ్రాతా గణేశ!
అన్నయ్య కార్తికేయ! ప్రణామం అన్నా కార్తికేయ.
ప్రణామం గణేశ. చాలా కాలం పిమ్మట మనం కలుసుకుంటున్నాము.
అవునన్నయ్య కార్తికేయ, మీ దర్శనంతో మనసుకి ఆనందంగా ఉంది. ఇప్పుడు కైలాసానికి వెళ్ళి మాతాపితల దర్శన భాగ్యం కూడా పొందాలి.
నేను అక్కడికే వెళ్తున్నాను మాతాపితల దర్శనం కోసం.
ఇది చాలా సుదినం గనకనే మనమిద్దరం మార్గంలోనే కలుసుకున్నాం. ఇప్పుడు ఇద్దరము కలిసి వెళ్దాం. మనమిద్దరం ఒకేసారి మాతాపితల దర్శనం చేసుకుందాం.
నారాయణ నారాయణ.
దేవర్షి నారదులకు ప్రణామం.
దేవర్షి నారదులకు ప్రణామం.
మిమ్మల్ని ఇద్దరినీ చూసి మనసుకి చాలా ఆనందంగానే ఉంది. కానీ విచారం ఏమిటంటే కైలాసంలో పార్వతీమాత పరమేశ్వరులు లేరు. నేను రెండు మాటలు దర్శనార్థం వెళ్ళి నిరాశతో తిరిగి వచ్చేశాను.
దేవర్షి, తమరు మా అన్నదమ్ములతో వేలాకోళం ఆడటం లేదు కదా?
ఇది వేళాకోళమాడే విషయం కాదు కార్తికేయ.
అన్నా కార్తికేయ, మన మాతాపితరులిద్దరూ విచిత్ర వేషాలలో విచిత్ర స్థానాలకి చేరుకున్నారు. నేను వారెక్కడున్నారో చెబుతాను. నీవు పితాశ్రీ దగ్గరికి వెళ్ళు, నేను పార్వతీమాత వద్దకు వెళ్తాను.
స్వామి, నేను మీ సేవలో నిమగ్నురాలను. పాలు తెచ్చాను, పాలు సేవించండి. స్వామి, మీ సాన్నిధ్యాన్ని పొందిన పిమ్మట నేను గతాన్నంతా మర్చిపోదలుచుకున్నాను. నా మనసు ఈ 3 దినాల కోసమే గాక జీవితాంతం మీ చరణదాసిగా ఉండాలని కోరుకుంటోంది.
వద్దు దేవి, మాకు నీ సేవను అందుకోవలసిన అవసరం లేదు.
మేము వివాహితులం, ఏకపత్ని వ్రతులం. నీ సేవను మేము గ్రహించజాలం. మేము కేవలం నీ శివభక్తి యొక్క కీర్తిని విని ఒక శివభక్తురాలైన నర్తకి యొక్క మనస్సును పరీక్షించవచ్చాం.
మాతా, మీ పుత్రుడు గణేషుని ప్రణామం.
గణేశుడా, భగవంతుడు గణేశుడా, మా ఊళ్ళోనా?
కానీ మాత, ఏమిటి మీరు ఇలాంటి వేషం ధరించారు?
అరే, మా అద్దుట్టం ఎంత బాగుందో! భగవంతుడు ఈ నాయకుడే మా గుడిసెకు వచ్చేసినాడు. ఎంత దయ ఉందా కదా మా మీద ఈ నాయక పబోకి. భక్తితో నా ఒళ్ళు మైమరిసిపోయినాను గందా.
అంటే మీరు నన్ను పుత్రునిగా గుర్తుపట్టదలుచుకోలేదన్నమాట.
పుత్రుడా, ఓరా పుత్రుడు, ఇంకా ఓరా మాత. భగవంతుడా, ఈ నాయక భగవంతుడా, ఎందుకిట్ట మాతో ఈనోదాలాడుతుండావో? అరే, నువ్వు మా భగవంతుడివి, నానో నీ భక్తురాలని పరతమ్మను. రా వచ్చేయ్, నేనిప్పుడే నా నేతాలందరినీ కేకేత్తాను. నువ్వు మా ఊరికి వచ్చినావు గందా, మా అందరం కలిసి నీకు పూజలు చెయ్యాలా, నీకు భజనలు చెయ్యాలా. ఓసే అచ్చమ్మా, బుచ్చమ్మ, లచ్చి, దుర్గా, రండే రండి రండి రండి. మనకి ఎంత అద్దుటం పట్టిందో చూసినారా? రండి రండి. ఈ నాయకుడు మన ఊరొచ్చినాడు. రండే, ఆరికి పూజలు చేద్దాం.
జయము వినాయక, జయము వినాయక, జయము వినాయక.
పార్వతీ,
ప్రణామం మాతామహి.
ఆయుష్మాన్ భవ. నీవు మాకన్నా ముందే వచ్చేసావు గణేశ. మాకీ స్థలం వెతకడంలో సమయం పట్టింది.
పట్టిందా? మేమిక్కడికి చేరుకున్నాం. కానీ చేరుకున్నందుకు లాభం ఏమీ కనిపించటం లేదు మాతామహి. ఎందుకంటే మాతాశ్రీ చాలా మారిపోయారు. ఆమె ఎవరినీ గుర్తుపట్టడం లేదు.
పుత్రి పార్వతి.
ప్రణామం మారాణి గోరో. నేను పార్వతిని గాను పరతమ్మనండే. తమరు గుర్తుపట్టడంలో తప్పు చేసినారు మారాణి గారు.
గణేశయ్య, భ్రాతా గణేశ, నేను చూసినదంతా కూడా నీకు వర్ణించి చెప్పలేను. నేను చూసినది నా కళ్ళని నేనే నమ్మలేకపోతున్నాను అనుకో.
అన్నా కార్తికేయ, మీరు ఏదైతే చూసి వస్తున్నారో అది నేను ఇంతకు ముందే చూసేశాను.
నారాయణ నారాయణ. కుమార కార్తికేయ, శ్రీ గణేశ మీరా?
దేవర్షి, ఒక గంభీర విషయం గురించి మేము మీతో సంప్రదించాలనుకుంటున్నాము. రండి.
అరే, ఇయ్యాల మా ఇంటి గుమ్మంలో మారాణి గారు అడిగెట్టినారు. ఆ అమ్మకు స్వాగతం పలకాలి గందా. దయచేయండి మహారాణి గారు, దయచేయండి, మా గుడిసెలోకి దయచేయండి.
దయచేయండి మహారాణి గారు, దయచేయండి, మా గుడిసెలోకి దయచేయండి.
దేవర్షి, ఇప్పటికైనా మీకు తెలిసే ఉంటుంది, మా మాతాపితలు ఒకరి మీద ఒకరు అలిగి వేరే వేరే స్థానాలకు విచిత్ర రూపాలు ధరించి వెళ్ళిపోయారని.
నారాయణ నారాయణ. తెలిసిపోయింది గణపతి మహాశయ. అయితే ఆశ్చర్యకరమైనది ఇప్పటిదాకా మీకు అర్థం కాలేదు. శివలీలా రహస్యం మీకు తెలియదా?
అంటే ఆ రహస్యం ఏమిటి దేవర్షి? ఆ రహస్యాన్ని స్పష్టంగా విడమర్చి చెప్పడానికే మాకు మీ యొక్క సహాయం కావాలి.
నా సహాయమా? అది కూడా మీకా? నారాయణ నారాయణ. గణపతి మహాశయ, మీరే స్వయంగా బుద్ధికి నిధులు. మరి నేనింకా మీకేమి సహాయం చేయగలను?
భ్రాతా గణేశ, నేను స్వయంగా నా కళ్ళతో ఆ నర్తకి మహానంద దుష్టతను చూశాను. ఆమె మన పితాశ్రీ శంకర్లను మోహితులను చేయాలని చూస్తోంది. అదంతా చూసి నేను నా కోపాన్ని నిగ్రహించుకున్నాను. లేకపోతే.
అన్నా కార్తికేయ, అటువంటి విషమ పరిస్థితిలో కోపంతో కాదు, చతురతతో కార్యాన్ని నిర్వహించవలసి వస్తుంది. అలాంటి సమయంలో కూడా మీరు నిగ్రహించుకుని ఉచితంగానే వర్తించారు.
నేను ఉచితంగానే వర్తించాను భ్రాతా గణేశ. కానీ మాకింతవరకు తెలియనిది పితాశ్రీ ఈ అనుచిత కార్యాన్ని ఎందుకు చేశారు అని.
ఒకవేళ పితాశ్రీ శంకరులకు మహానంద వద్దకు వెళ్ళడంలో విశేష ఉద్దేశం ఉందేమో?
విశేష ఉద్దేశ్యమా? అలాంటిదే ఉంటుంది? లేదు లేదు, వారికి కేవలం ఒకటే ఉద్దేశ్యం, అది మాతను బాధ పెట్టడమే, అంతే.
అయితే మన పితాశ్రీ మన మాతను బాధ పెడతారా?
పెట్టారు కదా.
నారాయణ నారాయణ. మీ ఇద్దరు అన్నదమ్ములు మాతాపితలను గురించి వాదించుకుంటున్నారు. కానీ ముందు ఒకటి తెలుసుకోండి, మాత పార్వతికి ఈ రహస్యం గురించి తెలుసునా లేదా అని. ఆ పరమశివశంకరులు మహానంద వద్దకు వెళ్ళి కూర్చున్నారు?
దేవర్షి, మాత పరిస్థితి ఇంకా దుర్భరము, ఘాతకమును.
అదేమిటి?
ఆమె అందరితోటి సంబంధాలు తెంపుకుంది.
లేదు లేదు, అది అసంభవం.
ప్రత్యక్షానికి రుజువులెందుకు? ఆమె తన పుత్రులను, మాతాపితలను కూడా గుర్తించటం లేదు.
దీనికి స్పష్టమైన అర్థం ఒక్కటే, ఆమె అన్ని సంబంధాలను తెంచుకుంది.
నారాయణ నారాయణ. కుమార కార్తికేయ, అప్పుడప్పుడు మనం అందరం మాటకు కానీ ఘటనకు కానీ అర్థం తీయడంలో తొందరపాటు, ఉత్తేజన, భావుకతతో ప్రవర్తిస్తాం. ఇక అక్కడే మనం భయంకరమైన తప్పు చేసి కూర్చుంటాం. కారణం, ఈ ఉత్తేజన, తొందరపాటు అనేవి మనల్ని అర్థాన్ని స్పష్టంగా చూడనీయవు. కనిపించేది అనర్థమని అనిపిస్తుంది. అందుకని పరిస్థితిని ధైర్యంతో అర్థం చేసుకోవడం అత్యావశ్యకం.
అయితే దేవర్షి, ఇప్పుడు మేమేం చెయ్యాలి?
<laughs> గణపతి మహాశయ, వర్తమాన పరిస్థితిని చూస్తూ ఉంటే చెయ్యాలన్నా ఎవరూ ఏమీ చేయలేరు. అలాంటప్పుడు నారదుడే ఏమన్నా చేయాలి. నారాయణ నారాయణ. ఇప్పుడు నేను అపరిచితాన్ని పరిచితంగా మార్చి అందరూ గుర్తుపట్టేటటువంటి యోగ్యమైన పథకాన్ని ప్రయోగిస్తాను.